హాయ్ హలో నమస్తే, welcome back to our channel Nihira collection అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు వచ్చేసి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వచ్చేసి బ్యూటిఫుల్ శారీ అండి, మంచి డోలా సిల్క్ శారీ. ఇది వచ్చేసి మంచి డోలా silk sari, light weight sari, excellent అంటే ఎక్సలెంట్ లుక్ ఉంటుందండి. శారీ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. శారీ సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో కలెక్షన్ అయితే. మంచి లైట్ వెయిట్ శారీ. ఇది వచ్చేసి లైట్ వెయిట్ శారీ, చాలా కలర్ఫుల్గా ఉంది. నాకైతే సూపర్ డూపర్గా నచ్చింది, ఓకేనా? బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది శారీ వచ్చేసి, చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. కలెక్షన్ కూడా ఎక్కువ లేదు, ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? మన ఛానల్లో వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. వీడియో నచ్చితే ఏమంటారు, శారీ ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను వెంటనే మీకు రిప్లై అనేది ఇస్తాను, ఓకేనా? లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇందులో ఉన్న మరొక శారీ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. మంచి వైన్ కలర్ అండి. శారీ వచ్చేసి వైన్ కలర్, నేను కట్టుకున్నానుగా శారీ అయితే ఈ విధంగానే లుక్ ఉంటుందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి వైన్ కలర్ అండి శారీ అయితే. మనకి ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే వస్తుంది. శారీ అంతా ఈ విధంగానే వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఇది, ఓకే, పళ్ళు వచ్చేసి ఇదండి. పళ్ళు ఇలా ఆల్ ఓవర్ శారీ మనకి రోజ్ ఫ్లవర్స్తో డిజైన్ అనేది వస్తుంది. మంచి లైట్ వెయిట్ శారీ, ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మీకైతే ఎక్సలెంట్ లుక్ ఉంటుంది, ఓకే. మంచి బడ్జెట్ ఫ్రెండ్లో ఉంది. మంచి వైన్ కలర్కి Rama green colour combination border కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది, సింప్లీ సూపర్గా ఉంది, ఓకే. సింప్లీ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను శారీ ఎలా ఉంది, క్లాత్ అనేది. మన కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ అనేది వచ్చేస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, ఓకే. ఇలా ఓకే, మీరు సింగిల్ స్టెప్తో కూడా క్యారీ చేయొచ్చు. ఎక్సలెంట్గా ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. శారీ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది.
నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ కూడా బార్డర్ అనేది వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా కింది సైడ్ మనకి బిగ్ బార్డర్ అనేసి మన ఓన్లీ బార్డర్ వరకు హాఫ్ హ్యాండ్స్తో స్టిచ్ చేయించుకున్న ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉందండి. ఓకేనా? నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. మంచి ఏమంటారు, మంచి కలర్ఫుల్గా ఉంది. బ్యూటిఫుల్ నెక్ సెట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే ఉందండి. ఓకేనా? ఇలా మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్స్ వాట్సాప్ అనేది చేయండి. ఓకేనా? వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. అన్ని శారీస్ మీదకి మంచిగా యూజ్ అవుతుంది. ఏమంటారు, మల్టీ కలర్స్తో వచ్చేసే వాటికి ఏ శారీస్ మీదకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. Okay, beautiful beautiful sari dola silk fabric six fifty free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే నేనేం చెప్తున్నాను ఏంటి అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి ఏమంటారు, మంచి navy blue navy blue colour అండి. ఎక్సలెంట్గా ఉంది. నావీ బ్లూ కలర్కి కాంట్రాస్ట్లో మనకి పింక్ కలర్ వచ్చేసింది. నావీ బ్లూ కలర్కి కాంట్రాస్ట్లో పింక్ కలర్ వచ్చేసింది. సారీ, పింక్ కలర్ వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగానే ఉంటుంది శారీ వచ్చేసి. ఓకే, ఇలా ఈ రోజ్ ఫ్లవర్స్ రావడం వల్ల ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. ఓకే, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి లైట్ వెయిట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది శారీ వచ్చేసి. దీని మీకు ఇంకా వర్క్ బ్లౌజ్ వేస్తే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుందండి. ఓకే, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, సిక్స్ ఫిఫ్టీలో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చిన్న వీడియో వచ్చి నాకు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching this video. Bye bye.